కనిపించే దేవుళ్ళు కని పెంచిన తల్లిదండ్రులు. రచయిత శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, Principal, Government Junior College, Nampally, Hyderabad district. ముందు మాట Thudi Hanumanth Reddy, Retired Principal and Regional Inspection Officer, Rangareddy District, Board of Intermediate Education, Telangana. ఒక ముందు మాట అనేది పాఠకులకు కేవలం ఒక ఆహ్వానం మాత్రమే. ఒక రచయిత సృష్టించిన ప్రపంచంలోకి అడుగుపెట్టడానికి పాఠకుని సిద్ధం చేసే ఒక వినమ్ర విన్నపం. అయితే మన అస్తిత్వానికి మూలమైన, మనకు జీవితాన్ని ప్రసాదించిన, మనకు ప్రాణదాతలైన తల్లిదండ్రులతో మనకున్న అనుబంధాన్ని ప్రతిబింబించే ఒక గ్రంథానికి తగిన స్థాయిలో ఎవరైనా ముందు మాట వ్రాయగలగడం సాధ్యమేనా? మీ చేతిలో ఉన్న ఈ పుస్తకం శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు రచించిన కనిపించే దేవుళ్ళు కనిపెంచిన తల్లిదండ్రులు కేవలం కొన్ని అధ్యాయాల సమాహారం కాదు. ఇది ఒక నిలువెత్తు సాక్ష్యం, ఒక ప్రార్థన, మన అంతరాత్మను కదిలించే ఒక శక్తివంతమైన మేల్కొలుపు, రచయిత హృదయాంతరాలలో నుండి దూసుకువచ్చిన కృతజ్ఞతాభివందనం. మన కోసం మన తల్లిదండ్రులు చేసిన నిశ్శబ్ద త్యాగాలను ఒక్క క్షణం ఆగి గుండె తడి అయ్యేలా స్మరించుకొని తరించిపోవాలని ఇచ్చిన పిలుపు ఇది. రచయిత తనకు కనిపించే దేవుళ్ళైన తన మాతృమూర్తి శ్రీమతి ఎర్రబైరు సుదర్శనమ్మ గారు మరియు తన దివంగత పితృదేవులు కీర్తిశేషులు ఎర్రబైరు వెంకటరెడ్డి గారులకు హృదయాంతరాలలో నుండి అర్పించిన ఘన నివాళి. సోదరుడు సురేందర్ రెడ్డి ఇందులో చెప్పిన ప్రతి మాట అతని వ్యక్తిగత జీవితంలో అక్షరాల ఆచరించి అందరికీ స్ఫూర్తివంతంగా నిలిచిన విషయం వారు నాకు పరిచయమైన 20 సంవత్సరాలుగా నేను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను. అందుకే ఈ పుస్తకంలోని ప్రతి మాట సత్యము నుండి సూటిగా దూసుకువచ్చి మన హృదయాన్ని తాకుతుంది. సురేందర్ రెడ్డి గారు తమ తల్లిదండ్రుల గురించి ఇక్కడ చెప్పిన ప్రతి మాట అక్షర సత్యం. పూజ్యులు కీర్తిశేషులు వెంకటరెడ్డి గారు మరణించడానికి ఒక్క సంవత్సరం ముందు, అనగా తన 105 సంవత్సరాల వయస్సులో వారిని నేను కలిసే భాగ్యం కలిగింది. అంత పెద్దవారై ఉండి కూడా వారి కుమారుని వయస్సులో ఉన్న నా పైన ఆ రోజు వారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కురిపించిన ప్రేమాభిమానాలను, వారి కుటుంబ సమున్నత సంస్కారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. తల్లిదండ్రులే మనకు మొదటి మరియు నిజమైన దేవుళ్ళు అనే శాశ్వత సత్యాన్ని శ్రీ సురేందర్ రెడ్డి గారి మాటలు ప్రతిధ్వనిస్తాయి.
తల్లిదండ్రులు మన లోక నిర్మాణ శిల్పులు, మన జీవన భవనానికి నిశ్శబ్ద పునాదులు, మన ప్రథమ పాఠాల ఆధార స్తంభాలు. వారు తమ జీవితాలను మన భవిష్యత్తు కోసం ధారపోసి ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా కరిగిపోతున్నా కరిగిపోయిన మహనీయులు. ఒకప్పుడు వృద్ధులను దేవతలుగా గౌరవించిన మన సంస్కృతి ఈరోజు తమ శరీరంలో మనను నవమాసాలు మోసి కని అష్టకష్టాలు పడి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు తరలిస్తున్న దయలేని దశకు చేరుకోవడం ఎంత దురదృష్టకరం. ఈ గ్రంథం ఆ ప్రశ్నను మన ఎదురుగా నిలబెట్టి మనను ఆత్మవిమర్శ చేసుకునేలా చేస్తుంది. మనల్ని తీర్చిదిద్దిన జీవన శిల్పులను మర్చిపోయిన కృతజ్ఞతను, నిర్లక్ష్యపు క్రూరత్వాన్ని, పాషాణ హృదయపు కాఠిన్యాన్ని ఈ పుస్తకం సవాలు చేస్తుంది. ఈ పుస్తకం కేవలం ఒక ప్రయాణం కాదు, ఇది తీపి జ్ఞాపకాల మరియు పురాణాల మేళవింపుగా జరిపిన తీర్థయాత్ర. రచయిత తన యొక్క భక్తిని, తల్లిదండ్రుల ఎడల గౌరవాన్ని చాటి చెప్పిన అనేక పురాణ పురుషుల కథలతో కలిపి అందంగా అల్లారు. తన తల్లిదండ్రులపై రచయితకున్న భక్తిని, తల్లిదండ్రుల పాదాలనే జగత్తుగా దర్శించిన గణనాథుని జ్ఞానాన్ని, అంధులైన తన వృద్ధ తల్లిదండ్రులను భుజాలపైన కావడిగా మోసిన శ్రవణకుమారుడి అచంచలమైన భక్తిని, ఇతిహాస కాలం నుండి మన సమాజానికి దివిటీలై వెలుగు చూపి అడుగడుగునా నడిపిస్తున్న శ్రీరామచంద్రుని ఆదర్శ మూర్తుల జీవితాలను గుర్తు చేస్తూ, ఈ భక్తి ఈనాటి ఒక కొత్త ఆవిష్కరణ కాదని, పవిత్రమైన భారతీయ సనాతన సంప్రదాయంలో ఇది ఒక భాగమని రచయిత మనకు గుర్తు చేశారు. మనం ఈ పుస్తకంలోని ఒక్కొక్క వాక్యం చదువుతున్నప్పుడు ఒక రచనను మాత్రమే చదవము, ప్రేమ యొక్క ఒక అద్భుతమైన పన్నీటి జల్లు సువాసనను అనుభవిస్తాము. సోదరుడు సురేందర్ యొక్క ఈ రచన ఒక దివ్య ప్రేమ లేఖ, ఒక కృతజ్ఞతా పత్రం మరియు ఒక వాగ్దానం. తనను కనిపించిన ప్రేమను తాను ఎప్పటికీ మర్చిపోనని చేసే ఒక ప్రమాణం. ఆయన కేవలం తన తల్లిదండ్రుల జీవితాలను మాత్రమే కాదు, వారి ఆత్మలను, త్యాగాలను మరియు వారి అచంచలమైన స్ఫూర్తిని కీర్తిస్తారు. వారిని కేవలం పురాణ పాత్రలుగా కాకుండా వారు నిత్యం మనతో, మనలో, మన చుట్టూ ఉండి మనను దీవిస్తూ రక్షిస్తూ ఉన్న ప్రత్యక్ష దేవతలుగా మన కళ్ళ ముందు నిలుపుతారు.
ఈ పుస్తకం యొక్క ఉద్దేశం ఎంతో లోతైనది. మన తల్లిదండ్రుల గొప్పతనాన్ని మనకు గుర్తు చేయడమే కాదు, వారు మన జీవితం నుండి నిష్క్రమించి ఎప్పటికీ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాక వారి ఎడల మనం చేసిన నిర్లక్ష్యపు అపరాధాలు ఒక్కొక్కటిగా గుర్తుకు వచ్చి మనను వెంటాడుతుంటే పశ్చాత్తాపంతో పడి పడి దుఃఖించే బదులు వారు జీవించి ఉన్నప్పుడే వారిని గౌరవించాలని, కాపాడుకోవాలని మరియు వారిని సేవించుకుని తరించాలని రచయిత చేస్తున్న ఒక ఆవేదనపూర్వకమైన అభ్యర్థన. ఇది ఒక భారం కాదని, ఒక మహా అదృష్టమని, మన వ్యక్తిగత జీవితాలకు మాత్రమే కాదు, మొత్తం సమాజానికి వెలుగునిచ్చే మరియు శుభాన్ని కలుగజేసే లోక కళ్యాణ కార్యం అని ఇది సూచిస్తుంది. ఇది భవిష్యత్ తరాలు వారి తల్లిదండ్రులను ఒక బాధ్యతగా కాకుండా, ఒక భారంగా కాకుండా, ఎంతో అదృష్టవంతులకు మాత్రమే లభించే ఒక అరుదైన ఆశీర్వాదంలా భావించేలా ప్రేరణనిస్తుంది. ఇది కేవలం తల్లిదండ్రులే కాదు, ఆధునిక యాంత్రిక జీవితంలో పడి కొట్టుకుంటూ ప్రతిదాన్ని, అంటే ప్రతి విషయాన్ని మైండ్ స్థాయి నుండి మాత్రమే చూడటం అలవాటై హృదయం స్థాయికి ఎదగలేక, వాటి విలువ తెలుసుకోలేక మనం జార విడుచుకుంటున్న ప్రతి బంధము మన జీవితాలను ఆనందమయం, ఐశ్వర్యమయం చేయడానికి భగవంతుడిచ్చిన కానుకయే అని గుర్తించి కాపాడుకోవాలి అన్న గొప్ప సందేశాన్ని కూడా మనం ఈ పుస్తకంలో గ్రహించవచ్చును. ఈ పుస్తకాన్ని తప్పక చదవాలని చెప్పడానికి నేను వ్రాసిన ఈ చిన్న ముందు మాట, ఈ పుస్తకాన్ని తప్పక చదవాలని చెప్పడానికి నేను వ్రాసిన ఈ ముందు మాట ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఇది ప్రతి ఒక్కరి చేత చదవబడాలి, అనుభూతి చెందబడాలి మరియు పంచుకోబడాలి. తరచుగా బంధాలు తెగిపోవడం చూస్తున్న నేటి ప్రపంచంలో కనిపించే దేవుళ్ళు, కనిపెంచిన తల్లిదండ్రులు మన మూలాలకు, మన కుటుంబాలకు మరియు మన అస్తిత్వానికి రచయిత పునర్నిర్మిస్తున్న ఒక వారధి. ఇది తల్లిదండ్రుల ప్రేమ యొక్క అనంతమైన త్యాగానికి మరియు బిడ్డ కృతజ్ఞత యొక్క పవిత్ర కర్తవ్యానికి ఒక శక్తివంతమైన వారధి. ఈ పుస్తకం ఒక దీపస్తంభంలా నిలిచి మనందరినీ అత్యంత అందమైన ప్రాథమికమైన బంధాల వైపు తిరిగి నడిపించి చదివిన వారి జీవితాలను అనంతమైన శుభాశిస్సులతోనూ మరియు అష్టైశ్వర్యాలతోనూ నింపి ధన్యం చేస్తుందని నేను ఆశిస్తున్నాను మరియు విశ్వసిస్తున్నాను. ధన్యవాదాలు.